హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్టోరీ అయితే చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక స్టోరీలోకి వెళ్దాము. 18 ఏళ్ల పరువాల కొమ్మ రమణి ఆకుచాటున మామిడి పిందెల్లా ముగ్ధంగా ఉంటుంది. ముట్టుకుంటే కందిపోయేలా ఈ అందాల బొమ్మకి అమాయకత్వం ఒక అదనపు అలంకరణ. తాత, నానమ్మ, అమ్మ, నాన్న, బాబాయ్, పిన్ని, తమ్ముడు, ముగ్గురు పనివాళ్ళు, ఇంతమందితో నిత్యం కళకళలాడే ఇల్లు ఆమెది. ఆమె పొరపాటున తుమ్మితే ఇంటిల్లిపాది ఉపవాసాలు చేసే అంత ఆప్యాయత, అనురాగం ఆమె సొంతం. ఒక ఊరిలో ఆమె ఎదురొస్తే చాలు, తమకి ఆ రోజు బంగారం పట్టే అని ఊరివాళ్ళు అంతా అనుకునేంత మంచి పేరు. అలాంటి రమణికి ఒక కబురు గుబులు రేపింది. ఆ కబురు ఏమిటంటే ఆమె బావ వస్తున్నాడని. అక్కడ్నుంచి అక్కడ్నుంచి కాదు, ఏకంగా అమెరికా నుంచి. ఈ వార్త కాదు ఆమె గుబురుకి కారణం. అతను వస్తే తనకి తాను నచ్చితే అతనికి ఇచ్చి పెళ్లి చేస్తారంట. దాని గురించి కాదు బెంగ. పెళ్ళయిన తర్వాత తనని బావతో పాటు పంపేస్తారంట. తాత, నానమ్మ, అమ్మ, నాన్న, బాబాయ్, పిన్ని, తమ్ముడు వీళ్ళెవ్వరూ రారంట. అది అసలు బాధ. దీని గురించి రాత్రంతా నిద్రపోకుండా ఆలోచిస్తుంది. పరిష్కారం దొరకలేదు. కానీ కొత్త సమస్య ఎదురైంది. నిద్రలేక ఎర్రబడ్డ కళ్ళను చూసి పక్కింటి అత్తయ్య వేలమాడింది. ఏంటి పిల్లా, బావ గురించి రాత్రంతా కలలు కంటున్నావా ఏంటి? కళ్ళన్నీ ఎర్రబడ్డాయ్ అని. ఊర్లో విషయం తెలిసిన అమ్మలక్కలందరూ ఎర్రబడ్డ కళ్ళను చూసి ముసిముసిగా నవ్వుకోవడం మొదలుపెట్టారు. అది చూసి ఉక్రోషం పొంగుకొచ్చింది రమణికి. దీనంతటికీ కారణమైన బావని ఎలాగైనా తరిమెయ్యాలి అనుకుంది. అలా అనుకున్న తర్వాత ఆమె కాస్త చల్లబడింది. ఆ నిర్ణయంతో ఆ రాత్రి హాయిగా నిద్రపోయింది. మర్నాటికి కళ్ళు తేటనీలాలా తెల్లబడ్డాయి. అద్దంలో చూసుకుంది. హమ్మయ్య అనుకుంది. చుట్టుపక్కల అమ్మలక్కలు ఆమె మొహం చూసి కిసుక్కున నవ్వారు. ఎందుకే నవ్వుతున్నారు అని ఉక్రోషంగా అడిగింది రమణి. మీ బావ వస్తున్నాడని నీ మొహంలో అంత కళ వేసింది అంది ఒకావిడ. అది మామూలు కలే కదే పెళ్ళికాక అంటూ మరొకావిడ పలికింది. ఆ మాటలకు ఉడుక్కున ఇంట్లోకి వెళ్ళిపోయింది రమణి. ఇంతటికీ కారణమైన బావ అంటే మరింత కోపం వచ్చేసింది. ఆ కోపంతోనే అలిగి కూర్చుంది. బావ వస్తున్నాడని ఏర్పాట్లలో మునిగిపోయిన ఇంట్లో వాళ్ళందరూ ఆమె అలిగిన విషయం గుర్తించలేదు. బావపై కోపం ఇంకా అంతులేకుండా పెరిగింది. ఆ రావణాసురుణ్ణి ఎలాగైనా తరిమెయ్యాలనుకుంది.
అవును మరి ఇంట్లో వాళ్ళ దగ్గర్నుంచి అతన్ని ఎత్తుకుపోయినవాడు రాక్షసుడుగాక మరేమవుతాడు? ఆమె కోపానికి కారణమైన బావ రానే వచ్చాడు. పిన్ని వచ్చి చెప్పింది. చిట్టితల్లీ స్నానం చేసి తయారవ్వమ్మా బావ వచ్చాడు అని. నేను చూస్తే బావని చూడను. అస్సలు చూడను. చస్తేగానీ చూడను. బావ నాకు నచ్చలేదు. వెళ్ళిపొమ్మను అని గట్టిగా అరిచి ముసుగు తన్నేసింది. ఏం చేయాలో అర్థం కాక ఇక రమణి వాళ్ళ అమ్మకి కబురు చేసింది పిన్ని. అక్కడ్నుంచి మగవాళ్ళకి చేరిపోయింది కబురు. చివరగా బావకి చేరింది విషయం. అతను నవ్వేస్తూ కొత్తగా చూసే ముందు మామయ్య చిన్నప్పుడు చూశా కదా, పైగా ఇంకా 2 రోజులపాటుగా తన్ని కంగారు పెట్టకండి పాపం అన్నాడు. ఆ విషయం రమణి నాన్న నుంచి ఆమె తల్లికి, ఆమె నుండి పిన్నికి, అక్కడ్నుంచి రమణికి తెలిసింది. బావ అనుకున్నంత చెడ్డోడు కాదు అనుకుంది. దాంతో ఆమె కోపం కాస్త తగ్గింది. కొద్దిసేపటి తర్వాత భోజనానికి రమ్మని పిన్ని పిలిస్తే తర్వాత వస్తానని చెప్పింది. అలగడమైతే అలిగింది కానీ పాపం ఆకలికి అలక ఎంతసేపు వుంటుంది? బయటకు వచ్చి వంటగదివైపు వస్తుంటే అప్పటికే భోజనాలు చేసినవాళ్ళు చేతులు కడుక్కుంటున్నారు. ఇంతలో ఎవరో అడిగారు రమణిని కాస్త నీళ్ళివ్వవా అని. రమణి ఆగిపోయింది. ఎప్పుడూ వినని గొంతు అది. చాలా మృదువుగా వుంది. తిరిగి చూస్తే ఒక 22 ఏళ్ల యువకుడు కనిపించాడు. సన్నగా నాజూగ్గా వున్నాడు. ఎర్రగా బుర్రగా వున్నాడు. అన్నిటికీ మించి సుకుమారుడిగా వున్నాడు. ఎందుకో అతన్ని చూస్తే సిగ్గుగా అనిపించింది. ఇంకా ఏదో అనిపించింది కానీ ఆ ఏదో అంటే ఏమిటో ఆమెకి అర్థం కాలేదు. ఆ ఏదో. ఇదిగో నీళ్ళు అందించింది. అతను అందుకుంటే అతని వేళ్ళు తగిలాయి. ఎందుకో జివ్వు అని లాగింది ఆమెకి. ఒక ఉదుటున పరుగెత్తుకు వెళ్ళి అమ్మ వెనక్కి వెళ్ళి దాక్కొని ఎవరమ్మా అతను అంది. ఎవరే అంటూ వెనక్కు తిరిగి చూసి నవ్వుతూ ఇంకెవరే మీ బావ అంది. అవునా అనుకుంది మనసులో రావణుడిలా లేడు రాముడిలాగే వున్నాడు. అయితే బావ విలన్ కదా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఆ ఆలోచనల్లోనే అమ్మ తినిపించిన బువ్వ తినేసి డాబా పైకి పరిగెత్తి అక్కడ్నుంచి చూస్తే కింద అందరూ కనిపిస్తున్నారు. బావ కూడా నవ్వుతూ ఏదో మాట్లాడుతున్నాడు. అతను అలా నవ్వుతుంటే తనకు ఏదో అవుతుంది. ఏమవుతుందో అర్థం కావడం లేదు. ఇంతలో నాన్న పిలిచాడు. పరుగెత్తుకు వెళ్ళింది. అక్కడ బావ వుండడంతో తనకి కనిపించకుండా తను వెనక చేరింది. ఆమెను గమనించిన నాన్న చిన్నగా నవ్వుకుంటూ తల్లీ బావకి స్కూల్లో నీకొచ్చిన ప్రైజులు చూపిస్తావా అన్నాడు.
ఆమె తండ్రి మెడ వెనక నుంచి బావని చూసింది. అతను తనని గమనించకపోవడంతో ఇంకాస్త పరీక్షగా చూసింది. గుబులుగా అనిపించింది ఆమెకి. అయితే ఇంతకుముందు వచ్చిన గుబులు కాదది. మళ్ళీ అర్ధంకాని ఏదో గుబులు. ఏరా చూపిస్తావా తిరిగి అన్నాడు నాన్న. ఊ అని తుర్రున తన గదిలోకి పరుగెత్తింది. గదిలోకి వెళ్ళగానే తనను తాను అద్దంలో చూసుకుంది. ఛీ బావే బాగున్నాడు అని చిన్నబుచ్చుకుంది. వంటిపై ఓణీ తీసేసి గబగబా బీరువా తెరిచి మంచి ఓణీ కోసం గాలిస్తు నట్లు బయటకు పరుగెత్తింది. ఎక్కువగా వెతక్కు ఇలాగే బాగున్నావు అన్న మాటలు విని గుండె జల్లుమంది. వెనక్కి తిరిగి చూస్తే బావ నవ్వుతూ నిలబడ్డాడు. గబుక్కున గోడకు అతుక్కుని సిగ్గుతో గట్టిగా కళ్ళు మూసేసుకుంది. దగ్గరికి వస్తున్నట్టు అతని అడుగుల చప్పుడు వినిపిస్తుంది. ఎందుకో ఏమో కళ్ళు సన్నగా వణికిపోతున్నాయి. అతను దగ్గరికి వస్తున్నాడు. తనకి ఊపిరి తనకి తగిలేంత దగ్గరగా నిల్చున్నాడు. గట్టిగా పిడికిళ్ళు బిగించేసింది. గుడ్ బాగున్నాయ్ అన్నాడు చెవిలో రహస్యంగా. ఏం బాగున్నాయో అర్ధం కావడం లేదామెకి. ఆమెకి ఊపిరి అందడం లేదు. మరి ఈ ప్రైజులు నాకిస్తావా? అన్నాడు. నోటివెంట మాట రావడం లేదు ఆమెకి. ఆమె నడుము మీద వేలితో రాస్తూ ఇస్తావో లేదో చెబితే వెళ్ళిపోతాను అన్నాడు. ఆమెకి ఒళ్ళు వేడెక్కిపోయింది. ఇప్పుడు జ్వరం ఎందుకొస్తుందో అర్ధం కావడం లేదు. అయినా ఇంతకు ముందు వచ్చిన జ్వరం లేదని ఏదో హాయిగా వుంది. ఏం పాడు జ్వరమో ఇది అనుకుంది. అతను వేలిని ముందుకు జరిపి నాభి దగ్గర రాస్తూ సరే నీకివ్వడం ఇష్టం లేదు కదా వెళ్ళిపోతాలే అన్నాడు. అతని అడుగుల చప్పుడు దూరం అవ్వడం అనిపించింది. కళ్ళు తెరిచి అతను గదిలోంచి బయటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ వస్తాడా అనుకుంటూ గుమ్మంలో నుంచి తొంగిచూసింది. రాలేదు. ఎందుకో ఆమెకు తెలియకుండా వేడి ఎక్కిపోతుంది. తనకి ఏమవుతుందో అర్ధం కావడం లేదు. నడుము మీద బావ వేలి స్పర్శ ఇంకా గిలిగింతలు పెడుతున్నాయి. నడుముకు బుగ్గలకు ఉన్న సంబంధం ఏమిటో కానీ అవి ఎర్రబడ్డాయి. బావ మళ్ళీ రాడా అనుకుంది ఒకసారి. ఏమో వస్తే అక్కడ్నుంచి తీసుకుపోతాడు వద్దులే అనుకుంది. ఇంతలోనే నాభి దగ్గర బావ చేతి స్పర్శ బావ మళ్ళీ వస్తాడో రాడో అని అనుకునేలాగా చేస్తుంది. ఇంతలోనే తన మేనత్తని మామయ్య పెళ్ళి చేసుకుని తీసుకురావడం గుర్తొచ్చింది. అత్త ఎంత ఏడ్చిందో.
అదేంటో గానీ మళ్ళీ మామయ్య అక్కడ దింపినప్పుడు మామయ్య వెళ్ళిపోతుంటే ఏడ్చింది. తనకు అలానే అవుతుందా అబ్బా పాడుబావ వచ్చి ఒక్కరోజు కాలేదు కానీ ఏదో చేసేశాడు అని విసుక్కుంది. ఆ విసుగులోనే నవ్వేసుకుంది. ఇంతలో గుమ్మంలో అలికిడి వినిపించింది. అమ్మో బావ వస్తున్నాడు అనుకుంటాను. మళ్ళీ జ్వరం వచ్చేటట్లు ఉంది. వళ్ళు వేడెక్కిపోయింది. కానీ వచ్చింది బావ కాదు పిన్ని. లోపలికి రాగానే నవ్వుతూ ఏంటే మీ బావకు ఇలాగే కనిపించావా అంది. సిగ్గుమొగ్గ అయింది. రమణి సిగ్గుపడింది. చాలులే మీ బావ వెళ్ళిపోయినాడు అంది. ఓ ఓణీ వేసుకొని రా అని బుగ్గలు చిదిమి వెళ్ళిపోయింది. ఆ మాటలు వినగానే ఆమె గుండెల్లో రాయి పడినట్టు అయింది. అయ్యో వెళ్ళిపోయాడా అనుకుంటూ అలాగే పరిగెత్తి డాబా పైనుంచి చూస్తుంది. బావ కారులో బ్యాగ్ పెడుతున్నాడు. అప్పుడే వెళ్ళిపోవడమేంటి అయ్యో ఒక్కసారి చూడు బావా అనుకుంటుంది. అతను కారు తలుపు తీసేశాడు. అందరూ చేతులు ఊపుతూ టాటా బాయ్ చెప్తున్నారు. ఒక్కసారిగా అందరి మీద కోపం వచ్చేసింది. ఎవరూ ఆగమని చెప్పరేం అని తిట్టుకుంది. అయ్యో బావ వెళితే వెళ్ళావు కానీ మళ్ళీ రావా అనుకుంది మనసులో. అతను కారులోకి ఎక్కబోతూ పైకి చూశాడు. తననే చూస్తున్న రమణిని చూస్తూ నవ్వుతూ టాటా చెప్పాడు. మళ్ళీ జ్వరం వచ్చేసింది ఆమెకి. అలా వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్ మళ్ళీ ఒక వారం తర్వాత బావ వచ్చాడు. మళ్ళీ ఇంటికి వచ్చాడు. అప్పుడు నేను పడుకొని ఉన్నాను. ఎర్లీ మార్నింగ్ వచ్చాడు. వచ్చి బావ సరాసరి నా రూమ్కు వచ్చేసాడు. ఇక అందరూ టిఫిన్ చేయడంలో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇంకా బావ పిన్నితో చెప్పి నేను తనను లేపుతానని నా రూమ్కి వచ్చాడు. నేను బావలతో ఏదో ఉన్నట్టుగా కలలు కంటూనే అలాగే నిద్రలో ఉన్నాను. పొద్దున్నే బావ వచ్చి నన్ను లేపాడు. వచ్చి నన్ను నా దుప్పటి తీసేసి నా మీద తల మీద చెయ్యి వేసినట్టు అనిపించింది. కానీ ఇదంతా కలనేమో అనుకున్నాను. అలాగే బావ నా లోపల చెయ్యి పెట్టి నా అందాలను చూస్తూ అలాగే ఏదేదో చేస్తూ ఉన్నాడు. కానీ ఇదంతా నేను కల అనుకున్నాను. దుప్పటి తెరిచి చూస్తే ఎదురుగా బావ ఉన్నాడు. కానీ తను చేసే పని తను చేస్తూ ఉన్నాడు. ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తూ. అయ్యో అని నాకు ఇంకా మళ్ళీ జ్వరం మొదలైంది. అయినా కూడా బావ గట్టిగా నన్ను హత్తుకున్నాడు. ఇంకా డోర్ లాక్ చేశాడు బావ. డోర్ లాక్ చేసి నా దగ్గరికి వచ్చి అలాగే నేనంటే ఇష్టం లేదా నీకు, ఏంటి అలా ఉన్నావు అని అడిగాడు. నేను ఏం చెప్పలేక అలానే ఉన్నాను. ఇక ఇలా కాదనుకొని బావ నన్ను గట్టిగా హత్తుకొని నాకు ముద్దు పెట్టడం స్టార్ట్ చేశాడు. అదేంటో ఫీల్ కానీ నాకు వణుకు పుట్టేసింది. అలాగే చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే బావ లైఫ్ లాంగ్ ఉంటే బాగుంటుంది ఈ స్పర్శతో అని అనుకున్నాను. ఇంకా మెల్లిగా వచ్చి బావ నా దుప్పట్లో చేరిపోయాడు. తన పని నన్ను ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటూ మెల్లిగా పని కానిచ్చాడు. నాకు మొదటిసారి కాబట్టి కొద్దిగా టైట్ అయ్యింది, కానీ మెల్లిమెల్లిగా నాకు అయిపోయింది. అలా ఒక 10 నిమిషాల్లో బావ ఆ పని కానిచ్చాడు. బావకు కూడా చాలా రోజులైనట్టుంది, అందుకే 10 నిమిషాల్లో ఆ పని అయిపోగొట్టేశాడు. ఇంకా అప్పుడు బావ స్పర్శ నాకు చాలా బాగా అనిపించింది. ఎలాగైనా సరే బావని పెళ్లి చేసుకోవాలనిపించింది. పని కానిచ్చి తొందరగా పని కానిచ్చాడు, ఎందుకంటే ఎవరైనా వస్తే బాగుండదని. పని కానిచ్చి ఇక బయటికి వెళ్ళిపోయాడు. తర్వాత పెళ్లి టాపిక్ వచ్చింది. నాకు ఓకే అని చెప్పాను. ఇక పెళ్లి చేసేసుకున్నాం. నేను అమెరికా బావ వెంట వెళ్ళిపోయాను. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.